నిన్న ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రజాపాలన ఈ గ్రామ సభలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని పరిశీలిస్తే ఈ గ్రామ సభలు ఉట్టి బోగస్ సభలుగా అగుపిస్తూ ఉన్నాయి. ఈ గ్రామ సభల ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొక్కసారి తెలంగాణ ప్రజల్ని మోసగిస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు 6 గ్యారంటీలు, 420 హామీలు ప్రజలకు ఇచ్చి, నేను ముఖ్యమంత్రి కాగానే 100 రోజుల్లోనే, 100 రోజుల లోపలనే అన్నింటిని కూడా అమలు చేస్తా అని ప్రజలను నమ్మించి వాళ్ళతో ఓట్లేయించుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత నువ్వు చెప్పిన 100 రోజుల లోపల చేస్తా అన్నావు, చెయ్యమని అడిగితే సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజల్ని అప్లికేషన్ల పేరిట సతాయిస్తూ ఉన్నాడు. సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజలు అప్లికేషన్ల కోసం జిరాక్స్ సెంటర్ల చుట్టూతా, మీ సేవా సెంటర్ల చుట్టూతా, మండల ఆఫీసుల చుట్టూతా కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్నారు సంవత్సరం నుంచి. అయినా కూడా ఒక్క హామీ కూడా నెరవేరలేదు ఇప్పటిదాకా.